Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Pushpa 2 సంబంధించి అప్పటి నుంచి నేను మా పుష్పరాజ్ మీద, మా ఐకాన్ బాబు మీద వీడియోస్ చేస్తూనే ఉన్నాం, వస్తూనే ఉన్నాయి. కొందరు ఏంటంటే, సార్ ఇంకా ఆ టాపిక్ ఆపేయండి సార్, తన పాపాన్ని తనే పోతాడని చెప్పేసి కొందరు కామెంట్లు చేస్తున్నారు. అలా కామెంట్లు చేసే ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను చెప్పేది ఒకటే, ఈ పుష్పరాజు మాకు నేను చెప్పాను జనసేనకు కలుపు మొక్క అని. కలుపు మొక్క కాదు, కంట్లో మొక్క. అందువల్లే ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా ఈ ఐకాన్ బాబు మీద వీడియోలు ఆగవు, ఆపే ప్రసక్తే ఉండదు. స్టెప్ బై స్టెప్ వస్తూనే ఉంటాయి అప్డేట్లు, మీరు గమనిస్తూనే ఉంటారు. సో దీంట్లో ఏంటంటే నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఆ కామెంట్లు పెట్టకుండా మీకు ఆ వీడియో చూడడం ఇష్టం లేదనుకోండి, జస్ట్ స్కిప్ చేసి వేరే వీడియోకి వెళ్ళండి. సో అలా ప్లాన్ చేసుకోండి, అంతే తప్ప నాకు ఉచిత సలహాలు పెట్టద్దు. ఎందుకంటే ఉచిత సలహాలు వినే పరిస్థితుల్లో మనం లేము. మనం క్లియర్గా ఉన్నాం, ఏం చేస్తున్నాం అనేది క్లారిటీ ఉంది. కలుపు మొక్కల్ని ఏరే పరిస్థితుల్లోనే ఆ ప్రాసెస్లోనే మా జర్నీ జరుగుతుంది. జనసేనకు కలుపు మొక్క అని తెలిసిన తర్వాత పీకి పడేయకుండా వదలం, ఎంతటి వాళ్ళైనా సరే. ఒక పుష్ప విషయంలోనే కావచ్చు, ఐకాన్ బాబు విషయంలోనే కావచ్చు, ఈ రాజేష్ మహాసేన అనే ఎదవ గురించి కావచ్చు, రాబోతున్న ఎదవల గురించి కావచ్చు, మా పని అవే, ఛానల్లో అవే ఉంటాయి. నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే పోతూ ఉండొచ్చు. కానీ నన్ను దగ్గరగా గమనించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నాతోనే ఉంటారు. ఎందుకు అంటే కల్మషం లేకుండా ఓపెన్గా డిస్కస్ చేస్తాం. జనసేనను టార్గెట్ చేస్తే ఎవరినైనా సరే తోలు తీసి వదులుతాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఐకాన్ విషయంలో మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది, ఎవడో వదిలినా నేను వదలట్లేదు, వదలను. ఓకే, సో రైట్, ఏదైనా లైఫ్లో యుగో ప్రాబ్లం కొంతవరకు ఉంటే పర్లేదు, కానీ యుగోనే జీవితం అనుకుంటే లైఫ్ ఎలా ఉంటుంది తెలుసా? పుష్పరాజు లాగా ఉంటుంది. పుష్ప సినిమా ఆ క్యారెక్టరేషన్ అల్టిమేట్గా ఉంటుంది. స్టిల్ నిజ జీవితంలో కూడా అదే క్యారెక్టర్లో ఉంటే పరిస్థితి ఏంటి? పరిస్థితి ఏంటి? సో ఐకాన్ బాబు చేస్తున్న పని అదే. 24 గంటలు ఆ పుష్పరాజు పుష్ప మూడ్లోనే ఉంటున్నాడు. దాని నుంచి బయటకు రావట్లేదు, బయటకు వచ్చే పరిస్థితులు కూడా లేవు. ఎందుకంటే ఐకాన్ బాబు పుష్ప అనే ఒక చంద్రముఖి విశ్వరూపాన్ని చూపించబోతున్నాడు త్వరలో. అంటే పుష్ప అనే ఆ క్యారెక్టరు చంద్రముఖిగా మారబోతోంది. అలా మారింది అంటే నాకు తెలిసి పుష్పరాజుకి, మా ఐకాన్ బాబుకి పోయేకాలం దగ్గర పడ్డట్టే. ఈగో ప్రాబ్లం కొంతవరకు ఉంటే ఓకే అబ్బా, మొత్తం జీవితమే ఈగో అనుకుంటే పరిస్థితులు ఇలాగే ఉంటాయి. ఆ ఈగో ప్రాబ్లంతోనే మా ఐకాన్ బాబు ఇంకో భారీ రాంగ్ స్టెప్ తీసుకుంటున్నారు అనేది నాకున్న సమాచారం. సో పార్టీ పెట్టాలనా, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి మీద తనకి ఇక్కడికి ఉంది ఈ రేంజ్ కోపం ఉందన్నమాట. నన్ను అంతగా రోడ్డుకి ఈడుస్తాడా, తన అంతు చూడాలనే మూడ్లో తను ఉన్నాడు. ఏం చేయగలరు రాజకీయ నాయకులు? ఒక రేంజ్లో ఉన్నారు. ఆయన తెలంగాణ సీఎం ఇప్పుడు. ఆయన ఏం చేయగలరు? ఏమైనా ఏదో ఒకటి చేసేయాలి, ఏమైనా చేసేయాలనే మూడ్లో పుష్పరాజు ఉన్నాడు. ఇప్పుడు కూడా తను అదే మూడ్లో ఉంటూ ఎక్కడ దెబ్బ కొట్టాలి, ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి ప్లాన్లన్నీ చేస్తున్నారు. ఆ ప్రాసెస్లో నాకు తెలిసింది ఏంటంటే పార్టీ, రాజకీయ పార్టీ ఏమైనా పెడితే బాగుంటుందా అనే దిశగా డిస్కషన్లు జరుగుతూ ఉన్నాయి. మరి అలాంటి డెసిషన్స్ తీసుకుంటే మాత్రం మా ఐకాన్ బాబు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ 10 సంవత్సరాలు నిజాయితీగా ఉంటూ, నీతిగా నిజాయితీగా ఉంటూ జనాల కోసమే పనిచేయాలని చూసిన పవన్ కళ్యాణ్ గారికి 10 సంవత్సరాలు పట్టింది. అసలు జనాలు ఎటు పోతే నాకెందుకు, ఎవడెలా చేస్తే నాకెందుకు, థియేటర్ దగ్గర ఎంతమంది పోతే నాకెందుకు అనుకునే మెంటాలిటీ ఉన్న మా ఐకాన్ బాబుకి ఎలా రాజకీయాలు వర్కౌట్ అవుతాయి? రాజకీయం అంటే జనాలతో ఉండాలి, జనాలతో మమేకమైపోవాలి. పవన్ కళ్యాణ్ గారిని చూడండి, పవన్ కళ్యాణ్ గారి లాగా ఒక్కరోజు చేయగలడా ఐకాన్ బాబు? ఐకాన్ బాబు ఒక్కరోజు ఉండగలడా? ఏసీ బస్సు దిగి ఒకరోజు రోడ్డు మీద నడవగలడా? ఏం బా, రాజకీయాలు చెయ్యాలి అంటే గట్స్ ఉండాలి, ఈగో కాదు ఉండాల్సింది, గట్స్. ఆ గట్స్ నాకు తెలిసి ఐకాన్ బాబు దగ్గర జీరో అనేది నేను అనుకుంటున్నాను. సో my dear ఐకాన్ బాబు, డబ్బులు ఉండొచ్చు, పార్టీ పెట్టొచ్చు, నలుగురిని మేపొచ్చు, అంతే తప్ప పార్టీ జనాల్లోకి వెళ్ళే పరిస్థితి ఉండదు. పైగా నీ సినిమా కెరియర్ సంక నాకిపోతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఖచ్చితంగా ఈ ఈగో ప్రాబ్లమ్స్తో తీసుకునే రాంగ్ స్టెప్స్ వల్ల తను భయంకరమైన కష్టాల్ని కొని తెచ్చుకోబోతున్నాడు my dear ఐకాన్ బాబు. మరి ఎలాంటి స్టెప్స్ ఇంప్లిమెంట్ చేస్తారా ఏంటనేది చూడాలి. మరి నాకున్న సమాచారం ప్రకారం రేవంత్ రెడ్డి గారి మీద విపరీతమైన పగ పెంచుకొని ఉన్నాడు. రెండో పాయింట్ వచ్చేసి తన్ని కొలాప్స్ చేయడానికి అండ్ దాని తర్వాత మన పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ మొదటి నుంచి అది అవుతుంది కాబట్టి ఆ ప్రాసెస్లో అన్ని రకాలుగా ఆలోచించి పార్టీ పెడితే బాగుంటుందా, పార్టీ పెట్టి మెగా కాంపౌండ్ నుంచి బయటకు వచ్చేసి పూర్తి స్థాయిలో అల్లు బ్రాండ్, అల్లు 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 అని చెప్పేసి బ్రాండ్ క్రియేట్ చేసుకునేసి అప్పడాల వ్యాపారం పెడితే బాగుంటుందా, రాజకీయ పార్టీ ఒక పక్క, అల్లు బ్రాండ్ మీద ఎన్నో రకాల ప్రోడక్ట్స్ ప్రిపేర్ చేస్తారా ఏంటి తెలియదు. మరి ఈ చెప్తున్నా కదా, ఈ పనికిమాలిన ఈగో ప్రాబ్లం వల్ల లేని పోని తలనొప్పులు తెచ్చుకుంటున్నారు. సో మరి పార్టీ పెట్టడం నిజమైతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో అల్లు బాబాయ్, మా ఐకాన్ బాబాయ్ ఖచ్చితంగా కోరి కష్టాలు కొని తెచ్చుకోవడమే. ఇదొక్కటే చెప్తున్నాను. ఎందుకంటే ఓ పక్క రేవంత్ రెడ్డి గారిని, మరో పక్క పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ తను పనులు మొదలుపెట్టాడు అంటే ఇటుపక్క మూడో పక్క సినిమా కెరియర్ అటకెక్కిపోయినట్టే. ఎందుకంటే ఇన్ని రకాల క్లాషెస్తో, ఇన్ని రకాల ఇష్యూస్తో ఉన్న ఏ ఆర్టిస్ట్నైనా ఏ హీరోనైనా కూడా సినిమా ఇండస్ట్రీ ఎంటర్టైన్ చేయదు. పవన్ కళ్యాణ్ గారిని ఎంటర్టైన్ చేస్తుందంటే ఆయన ఓపెన్ బుక్, మంచి మనిషి, ప్రజల మనిషి. అందువల్ల పవన్ కళ్యాణ్ గారికి వర్కౌట్ అయ్యింది. అందరికీ వర్కౌట్ అవుతుంది అన్న రాజా, my dear Raja, ఐకాన్ బాబు, అందరికీ వర్కౌట్ కావు నాన్న, అర్థం చేసుకో. నీ పుష్ప క్యారెక్టర్ నుంచి బయటకు రా. పుష్ప క్యారెక్టర్ బయటకు రాకుండా ఇంకా చంద్రముఖిలాగా విశ్వరూపాన్ని నువ్వు క్రియేట్ చేస్తారనుకుంటే నీ గోతిలో నువ్వే పడ్డట్టే. Take care my dear icon బాబు. నువ్వు తీసుకునే డెసిషన్స్ 1% కూడా కరెక్ట్ కాదు. నీ పక్కన ఉన్న చెంచా బ్యాచ్కు చెప్పు. ఆ చెంచా బ్యాచ్ ఉన్నంత వరకు నీ బతుకు ఇలాగే ఉంటుంది. సో ఐకాన్ బాబు విన్యాసాలు మనం చూస్తూనే ఉందాం, చూస్తూనే ఉండండి. అండ్ సబ్స్క్రైబ్లు ఇవన్నీ ఎప్పుడు నేను అడగను, సరదాగా చెప్పాను. So thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA. Thank you.